Chest opener, cat cow, forward bend, hip flexibility అర్థం కాలేదు కదండి. స్ట్రెచెస్ అండి. మనం చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే రోజంతా కూర్చొని ఉంటాం. సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం కదండి. ఎంత కూర్చొని ఉంటే అంత దర్జాగా బతుకుతున్నట్టు, ఎంత కూర్చొని ఉంటే అంత సుఖంగా బతుకుతున్నట్టు. ఇదే కదా మన అందరి అభిప్రాయం. వాస్తవం చెప్పుకోవాలి, ఒప్పుకోవాలి మీరందరూ కూడా, అవును కదా? ఇక్కడ జ- ఇది ఒక్కటి చాలండి. మొత్తం మనం జిమ్లో పడిన కష్టాన్ని, వాకింగ్ చేసిన కష్టాన్ని, అంటే వాకింగు జిమ్ములు చేసేవాళ్ళ గురించి చెప్తున్నా, మొత్తం జీరో చేసేస్తుంది. అంటే ఆ లాభాన్ని పెంచడం పోయి అక్కడితో ఆపేసి చేసేస్తుంది. ఇక కొంతమంది అసలు ఏ వాకింగు చేయరు, ఏ జిమ్కి వెళ్ళరు. అంటే మనిషి మరి ఎలా తయారయ్యాడనేది మనం మర్చిపోతున్నామండి. భగవంతుడు ఎలా సృష్టించాడు? మంచి ఆహారం తీసుకోవాలి, దాన్ని జీర్ణం చేసుకోవాలి, దాన్ని వంట పట్టించుకోవడం అంటాం కదా. వంట పట్టించుకోవడం మీన్స్ మజిల్ బిల్డ్ చేసుకోవాలి. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషోయ్, గురజాడ అప్పారావు గారు కదా అంది. మరి ఆ కండ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఎక్సర్సైజులు చేస్తే, జిమ్కి వెళ్తే బాగా వస్తుంది కదా అంటారు. ఓకే, వస్తుంది. కానీ ఆ కండని కాపాడుకుంటున్నామా మనం? ఆ కండరాలకు కూడా ఆక్సిజన్ కావాలని, ఆ కండరాలు కూడా యాక్టివ్గా ఉండాలని, ఆ కండరాలు కూడా ఎదగాలని, ఆ కండరాలు ముఖ్యంగా ఫ్లెక్సిబుల్గా ఉండాలని ఎంతమందికి తెలుసండి? ఫ్లెక్సిబుల్గా ఉండవు. ఇది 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 ఈ నొప్పి ఉంటే ఇంకో నొప్పి ఉంటుంది, ఇంకో నొప్పి ఉంటుంది, రకరకాల నొప్పులు మనకి. ఇది లెగిస్తే ఇది లెగవదు, ఇది లెగిస్తే ఇది లెగవదు. మీకు తెలుసు కదండి, తుంటి నొప్పి అని ఒక ఆయన అంటే, భుజం నొప్పి అని ఒక ఆయన, మెడ నొప్పి అని ఒక ఆయన, మోకాళ్ళ నొప్పి అని ఒక ఆయన. ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఎముకలు కీళ్ళకి సంబంధించిన సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే బాడీలో సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఒకటి ప్రొడ్యూస్ అవుతుందండి. ఇది కీళ్ళ మధ్యలో ఎముకల దగ్గర ఇది ప్రొడ్యూస్ అవుతుంది. ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ ఎంత బాగా ప్రొడ్యూస్ అయితే కీళ్ళు అంత ఫ్లెక్సిబుల్గా ఉండి చక్కగా అటు పని అవి చేసుకుపోతూ ఉంటాయండి. కానీ మనం ఏం చేస్తున్నాం? చక్కగా కూర్చుంటాం. ఇప్పుడు కూర్చున్నాను చూడండి, కారులో ఇలా కూర్చుంటే గంట రెండు గంటలు కూడా, ఒక్కోసారి పెద్ద జర్నీలు ఉంటే నాలుగైదు గంటలు కూడా ఉంటాయి కదా. ఇలాగ కూర్చొని ఉంటే కండరాలకి ఫ్లెక్సిబిలిటీ ఎక్కడొస్తుంది, కీళ్ళకి ఎక్కడొస్తుంది? సపోజ్ కూర్చున్నాను, కాస్త చెస్ట్ ఓపెన్ చేసుకొని ఇలాగ ఫ్రంట్ వేసుకొని కాస్త స్ట్రెచెస్ చేసుకొని ఇలా చేసుకుంటే ఇబ్బంది ఏమీ లేదు కదండి. కానీ ఇది మర్చిపోయాం మనం అందరం కూడా. యాక్చువల్గా ఇది ఒక సైన్స్ అండి. యూరోపియన్ కంట్రీస్ అక్కడ బాగా అలవాటైపోయింది, వాళ్ళకి తెలిసిపోయింది, మనకు తెలియట్లేదు. అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్లో అలా కూర్చొని ఉండటం గొప్ప విషయం కాదు, కాస్త స్ట్రెచెస్ చెయ్యండి అని చెప్పడం నా ఉద్దేశం అండి. స్ట్రెచెస్ స్ట్రెచెస్ అంటే ఓ మళ్ళీ ఎక్కడో ఎక్కువ ఆలోచించుకోండి. జస్ట్ ఇప్పుడు చెప్పాను చూడండి, అవి గూగుల్ చేయండి. ఏది చెస్ట్ ఓపెన్ స్ట్రెచ్ కానీ, క్యాట్ కౌ స్ట్రెచ్ కానీ ఇలాంటివి. అంటే కూర్చుంటే చేయొచ్చు, సీట్లో కూర్చుంటే అంటే సోఫాలో కూర్చున్నా చేయొచ్చు, కుర్చీలో కూర్చున్నా చేయొచ్చు, పడుకొని చేయొచ్చు, ఏదైనా చేయొచ్చండి. కానీ స్ట్రెచ్ చేయడానికి మనసు ఒప్పదు మనకు. అలా చాపుకొని కూర్చుంటాం, లేకపోతే అలా హాయిగా పడుకుంటాం కదా.